క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలని చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మురళీమోహన్ యాదవ్ పిలుపునిచ్చారు. పుంగనూరు పట్టణంలో Congress party AICC observer Mahendran party కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రానున్న సంస్థల గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతి స్థానం నుంచి పోటీ చేస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతం నుంచి ఎంపీలు, ఎమ్మెల్యేలు గెలుపొందిన వ్యక్తులు ఇప్పటి ఎమ్మెల్యేలు, ఎంపీలుగా కొనసాగుతున్నారని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తూ ఉందని అన్నారు.
పార్టీ బలోపేతము. రెండోది, జిల్లా అధ్యక్షుడిని, అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుంది అనే దాని మీద మొత్తం కార్యకర్తలతో, మా కాంగ్రెస్ నాయకులతో ఒక సమావేశం ఏర్పరిచి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని ఎవరైతే బాగుంటారో, లేదు ఈయనుండే వాళ్ళే, నేను కొత్త, ఇప్పుడు నేను డిసిసి అధ్యక్షుడిగా నేనున్నాను, నేనే కొనసాగితే బాగుంటుందా లేకపోతే ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుంది అనే సమాచారం కోసము వాళ్ళ దగ్గర డైరెక్ట్ గా మేము ఏఐసి నుంచి అబ్జర్వర్ గా ఆయన్ని పంపించారు. ఆయన ఆ సమాచారాన్ని తీసుకొని ఏఐసికి అందజేసి ఈ పబ్లిక్ మా కార్యకర్తలు కానీ మా నాయకుల ఒపీనియన్ ఎలా ఉంది అనే దాని మీద ఒక సమగ్రమైన సర్వే చేయడం కోసము ఈ ఏఐసి అబ్జర్వర్ గా కె మహేంద్రన్ గారు రాహుల్ గాంధీ గారి మరియు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాల మేరకు ఒక నిర్దిష్టమైన సమయంలో ఒక వారం లోపల ఈ సమాచారాన్ని అంతా ఢిల్లీకి ఏఐసి అధిష్టానానికి పంపడానికి ఇక్కడికి ఇచ్చేశారు. సో అందుకని అదే ముఖ్య ఉద్దేశం, అంతకు తప్ప వేరే ఏమి లేదు.
రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని గ్రామ స్థాయిలో పుంగనూరు నియోజకవర్గంలో ఎలా నిర్మాణం చేయాలా అనే దాని మీద చర్చించి కొత్తగా డిసిసి అధ్యక్షుల్ని ఎవరిని ఎన్నుకోవాలనే వాటి మీద కూడా ఒక్కొక్కరు వాళ్ళ యొక్క అభిప్రాయాలను కూడా ఏఐసిసి అబ్జర్వర్కి తెలియజేయడం జరిగింది. సో కాబట్టి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీలో పనిచేయాలనేటువంటి పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న యువత, మరి అదేవిధంగా మహిళ, రైతు, అదేవిధంగా ప్రజలు సంక్షేమాన్ని ఆశించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ అందరికీ స్వాగతం పలుకుతా ఉంది. అదేవిధంగా దగ్గరలో రాబోయేటువంటి గ్రామ స్థాయి ఏదైతే ఎలక్షన్, పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయో, స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా కాంగ్రెస్ పార్టీ పుంగనూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క స్థానం నుంచి కూడా పోటీ చేస్తుంది. ఈ పోటీలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ఈ వేదిక నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో అందరూ కూడా ఇక్కడ.